హాయ్ అండి, నమస్తే అండి. మన లక్ష్మీ గణపతి రియల్ ఎస్టేట్. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఈ బిల్డింగ్ అయితే మనకి ఉత్తర ఫేసింగ్ అండి. బిల్డింగ్ ఫేసింగ్ అవుతే ఉత్తర ఫేసింగ్, సౌత్ ఫేసింగ్ వస్తుందండి మనకి. ఈ బిల్డింగ్ కాస్ట్ అవుతే అరవై లక్షలు చెప్తున్నారు. ఈ బిల్డింగ్ స్థలం అయితే కనుక మూడు సెంట్లు పదహారు గజాల స్థలం అండి. రోడ్డు తోటి ఇరవై నాలుగు అడుగుల రోడ్డు అండి. ఇది ఇరవై నాలుగు అడుగుల రోడ్డు అండి. మూడు సెంట్లు పదహారు గజాల స్థలం అండి. ఇది మనకి ఒక నాలుగు గజాలు అటు ఇటుగా పా తక్కువ మూడు సెంట్లు అయితే వస్తుందండి. నాలుగు గజాలు తక్కువగా పాతిక తక్కువ మూడు సెంట్ల స్థలం అయితే వస్తుంది. ఫేసింగ్ అయితే సౌత్ ఫేసింగ్ అండి. అదే సారీ అండి, నార్త్ ఫేసింగ్ అండి. ఇది నార్త్ ఫేసింగ్ అయితే వస్తుంది. కార్ పార్కింగ్ అయితే ఉందండి. మీడియం కార్ పడుతుందండి మనకి. ఇన్నోవా అంటే కార్ పార్కింగ్ అనుకుంటే మళ్ళీ ఇన్నోవా కారు అలాంటివి అనుకుంటారేమో, కాదు. ఓన్లీ షిఫ్ట్, డిజైర్ ఇలాంటివి అయితే కార్స్ అయితే పడతాయండి. ఇంకా దీనికి అయితే మోటార్ అయితే బిగించలేదు. మోటార్ ప్లేస్ అయితే ఇచ్చారు కానీ మోటార్ అయితే బిగించలేదు. మనకి ఏముందండి, మనకి రిజిస్ట్రేషన్ అయ్యే టైంకి అయితే మోటార్ అయితే బిగిస్తారు, దాంట్లో అయితే ఇబ్బంది ఉండదు. బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్ వర్క్ అయితే చాలా బాగుందండి. ఈ బిల్డింగ్ మున్సిపాలిటీలో ఉందండి మనకి. ఎదరితే టేకు సింహద్వారం అండి. కబోర్డ్స్ అయితే కనుక మన కబోర్డ్స్ వుడ్ వర్క్ కబోర్డ్స్ అయితే కట్టించుకోవాలి. ఎదర గ్రానైట్ స్టెప్ అది వేసారు, మెట్ అదిని. కన్స్ట్రక్షన్ వర్క్ అయితే చూసుకోకల. టైల్స్ ఏంటి ఏంటి మొత్తం లైట్లు ఏంటి మొత్తం అంతా బిల్డింగ్ అయితే చాలా బాగుందండి. ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. మన contact number nine one double seven double two eight two five two. ఈ బిల్డింగ్ అయితే కాస్ట్ అయితే అరవై లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఎవరన్నా ఒకవేళ ఫోన్ చేసినా కానీ లిఫ్ట్ చేయకపోయినా ఏమనుకోకండి. నేను దసరాకి నవరాత్రి మాల అయితే వేస్తున్నాను, భవానీ మాల. ఒకవేళ నేను ఫోన్ లిఫ్ట్ చేయకపోయినా మళ్ళీ మిస్ కాల్ చేసి మళ్ళీ చేస్తాను నేను. ఓకే అండి, ఎవరన్నా లిఫ్ట్ చేయలేదు అనుకోకండి, ఏమనుకోకండి, ఫీల్ అవ్వకండి. ఇదైతే టీవీ కబోర్డ్ అండి హాల్లోది. వుడ్ వర్క్ అవి చేయించుకుంటే చాలా బాగుంటాయండి కబోర్డ్స్ కూడాను. మోడల్ గారు కట్టారు హాల్లో అయితే కబోర్డ్ అవుతాయి. బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయితే చూడక్కర్లేదండి, బిల్డింగ్ అయితే చాలా బాగుంటుంది. మనకి ఇది ఎల్ షేప్ హాల్ టైప్లో ఇచ్చారండి. ఇది డిఫరెంట్గా ఉంటుంది హాల్ కూడా. డబుల్ బెడ్రూమ్ కిచెన్ హాల్ అండి బిల్డింగ్ అవుతుంది. ఇది భీమవరం మున్సిపాలిటీలో అవుతూ ఉందండి. ఇది భీమవరం మున్సిపాలిటీలో ఉందండి. ఎవరికన్నా కావాలంటే మనకు నెంబర్ కాంటాక్ట్ చేయండి. అలాగే మీకు ఏదైనా ప్రాపర్టీ కావాలన్నా, లేదు మీ దగ్గర ఏదైనా ప్రాపర్టీ ఉందా సేల్ చేయాలన్నా కానీ మన నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మన ఛానల్ ఫాలో చేయండి. వీలైతే ఎవరికైనా షేర్ చేయండి.
చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అయితే చేస్తలేదు, లైక్ చేయండి. లైక్ చేసి మీరు ఎవరికైనా షేర్ చేస్తే నా వీడియో ఎక్కువ మందికి చేరుతుంది. అది నా ఛానల్ డెవలప్మెంట్ కూడా బాగుంటుందండి. అలా డెవలప్మెంట్ బాగుంటే నాకు కూడా ఇంట్రెస్ట్ పెరిగి వీడియోలు అవి పెట్టాలనిపిస్తుంది ఎక్కువగా. మన గురించి నా ఛానల్ డెవలప్మెంట్ కూడా ఎవరైనా మీకు టైం ఉంటే కనుక కొంచెం ఆలోచించండి. ఇదో బెడ్రూమ్ అండి, ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందండి. ఇంకోటి ఏంటంటే ఎవరైనా సరే ఏదన్నా ప్రాపర్టీ కొనుక్కున్నప్పుడు డాక్యుమెంట్ అయితే కంపల్సరీ చూసుకొని మా మీద నమ్మకం అయితే పెట్టుకోవద్దు. అలాగే ఓనర్ గారి మీద కూడా బిల్డర్ గారి మీద నమ్మకం అయితే పెట్టుకోవద్దండి. అంటే పెట్టుకోవద్దని నేను అంటలేదు, మీరు మట్టుకి కంపల్సరీ డాక్యుమెంట్ తీసుకుని మీరు కొనే ముందు డాక్యుమెంట్ అయితే మీరు కన్ఫర్మ్ మీరు కన్ఫామ్గా తీసుకుని అడ్వాన్స్ ఇచ్చాకైనా కానీ డాక్యుమెంట్ తీసుకోవచ్చండి. అడ్వాన్స్ ఇవ్వకముందు అయినా సరే డాక్యుమెంట్ ఇస్తారు మనకు ఓనర్ గారు కంపల్సరీ, బిల్డర్ గారు అయినా సరే. డాక్యుమెంట్ అయితే మీరు లేఖర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి లేఖర్ గారి దగ్గరికి వెళ్ళి ఈసీ అయితే తీయించుకోండి. డబల్ ఈసీ తీయించుకోండి అవసరం అవుతే. దాని మీద ఏ ఏమున్నది ఏంటన్నది క్లారిటీగా తెలుస్తుందండి. అంతేగాని మా మీద నమ్మకం పెట్టుకుని ఓనర్ల మీద నమ్మకం పెట్టుకుని మీరు అయితే ఇబ్బంది పడొద్దు. ఎందుకంటే మోసాలు చేసేవాళ్ళు కూడా ఉంటారు, అందరూ ఉండరు. ఎక్కడికి నూటికో కోటికో ఒకళ్ళు ఉంటారండి, వాళ్ళు చాలు. దానివల్ల అందరికీ పేరు వస్తుంది. ఇప్పుడు ఏదో ఒక మీడియేటర్ తప్పు చేసాడని అందరినీ అంటున్నారండి. అలాగే కొంతమంది జెన్యున్గా ఉంటారు, కొంతమంది మోసాలు చేసేవాళ్ళు ఉంటారు. కానీ అందరినీ తప్పు పట్టొద్దు. కాకపోతే మీ జాగ్రత్తలో మిమ్మల్ని ఉండమని చెప్తున్నానండి. అది ఇదైతే చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. కిటికీలు కూడా మొత్తం వుడ్డేనండి, యూపీవీసీ ఏం కాదు, ఓన్లీ వుడ్డే. వాటర్ ప్రూఫ్ డోర్లు అయితే పెట్టారండి మనకి సెంటర్ అవుతే. బయట అయితే కనుక మామూలుగా వుడ్ డోర్లు అండి. అలాగే బయట కామన్ బాత్రూమ్ కూడా ఉందండి. పైన కిచెన్లో మిద్ది కూడా ఇచ్చారు సామాను పెట్టుకుంటాక అని. ఇది కిచెన్ అండి ఇది. అలాగే మాకు దెబ్బేసి కొంతమంది డైరెక్టర్ అయిపోతున్నారండి, అలా అయితే చేయకండి. మాకే ఏమన్నా కొంచెం ఈ పర్సంటేజ్లో ఏమన్నా కొంచెం అలా తీసుకుని ఒక ఐదేళ్ళు తక్కువ తీసుకుని పదివేలు తక్కువ తీసుకుని మాతో కాంప్రమైజ్ అవ్వండి కానీ, అంతేగాని మీరు డైరెక్టర్ అయిపోతే మాకు అటు పోతుంది ఇటు పోతుంది ఇబ్బంది పడుతూ ఉన్నది. అది కొంచెం దృష్టిలో పెట్టుకోండి. పదే పది సార్లు చెప్పాను అనుకోవద్దు. కిచెన్ అనేది కిచెన్లో మనకి గ్రానైట్ వేసారు ప్లాట్ఫారానికి, స్టీల్ సింక్ అన్ని. వాల్కి అయితే టైల్స్ వేసారు. ఇది కిచెన్లో మన కబోర్డ్లో కూడా గ్రానైట్ వేసారండి. ఇది బయట పార్కింగ్ టైల్స్ కూడా చాలా బాగుంది, చాలా లుక్గా ఉందండి. గ్రీన్ గ్రీన్ షేడ్ వచ్చింది కదండి, పార్కింగ్ టైల్స్ కూడా చాలా బాగుందండి. బయట ఇది కామన్ బాత్రూమ్ అండి. ఇది మనకు తూర్పుకి గుమ్మం ఇచ్చారు కానీ కాకపోతే మెయిన్ పేసింగ్ అయితే ఉత్తరమేనండి. ఇది అరవై లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. కొద్దిగా బార్గెనింగ్ అవుతూ ఉంటుంది, మరీ తేడా అవుతూ ఉండదు కానీ కొంచెం బార్గెనింగ్ అవుతూ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు అండి.
అలాగే బిల్డింగ్ కాస్టు మనకు రేటు కొంచెం తగ్గుతాకి పెరుగుతాకి కూడా మనం లోన్ అమౌంటే కావచ్చు, రిజిస్ట్రేషన్ అమౌంటే కావచ్చు, అగ్రిమెంటే కావచ్చు, ఈ టైం బట్టి కూడా ఉంటుందండి. అంటే మీరు ఎక్కువ రోజులు పెట్టుకుంటే బిల్డింగ్ పెద్ద అవుతుంది తగ్గరండి. లేదు మేము వన్ మంత్ ఒక ట్వంటీ డేస్లో చేంజ్ చేసుకుంటామంటే అది రేటు కొంచెం తగ్గిస్తాక చూస్తారు వాళ్ళకి కూడా, ఎందుకంటే ఇంట్రెస్ట్లు కలిసి వస్తాయి కాబట్టి దాని గురించి మనం దాన్ని బట్టి కూడా ఉంటుందండి. మనం రోజులు ఒక నెల పెట్టుకున్నామా, లేకపోతే రెండు నెలలు పెట్టుకున్నామా, ట్వంటీ డేస్ పెట్టుకున్నామా, ఇరవై రోజులు పెట్టుకున్నామా, అలా కూడా ఉంటుందండి. అవి కూడా చూసుకోవాలి మనం. దాన్ని బట్టి కూడా కొంచెం బిల్డింగ్ రేటు కూడా తగ్గిస్తారు అవసరం అవుతే. బిల్డింగ్ కన్స్ట్రక్షన్ వర్క్ కూడా చూసుకోండి. అలాగే మీరు అవసరమైతే సిద్ధాంతం కూడా తీసుకొచ్చి చూపించుకోవచ్చండి. ఎందుకంటే ఇప్పుడు ప్రతి బిల్డర్ కూడా వాస్తు ప్రకారం కడుతున్నారు. ఎందుకంటే అది వాస్తు ప్రకారం లేకపోతే సేల్ అవ్వదు కదా, అలాగే ఆగిపోతుంది కదా. దాని గురించి ఎందుకంటే ప్రతి బిల్డర్ గారు కూడా మంచి దాన్ని తీసుకొచ్చి ప్లాన్ అయ్యి మంచి నీట్గా వేయించి బాగా కట్టేస్తున్నారండి. అలాగే కొంతమంది ఫోన్ లిఫ్ట్ చేస్తలేదు చాలామంది, ఎందుకంటే ముందేమో చూపించమంటున్నారండి, అలా ఫోన్ లిఫ్ట్ చేస్తలేదు. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి.